ఎల్లారెడ్డిపేట మండలం బుక్కేతాండ గ్రామ పంచాయతీ పరిధిలోని రాశిగుట్ట ప్రాంతంలోని ఫారెస్ట్ భూములు సుమారు 50 ఎకరాలకు పైగా గిరిజనులు ఫారెస్ట్లోని వివిధ రకాల చెట్లను అక్రమంగా నరికివేసి పత్తి పంట సాగు చేసి స్వాధీనపరుచుకున్నారని ఫారెస్ట్ అధికారులు ఆరోపిస్తూ గిరిజనులు సాగు చేసిన పత్తి పంటను తొలగించి ఫారెస్ట్ అధికారుల ఆధ్వర్యంలో ప్లాంటేషన్ పెట్టడానికి మంగళవారం వెళ్లగా గిరిజనులు ఫారెస్ట్ అధికారులను ప్లాంటేషన్ పెట్టవద్దు అంటూ అడ్డుకున్నారని తెలుస్తోంది. మా విధులకు గిరిజనులు ఆటంకపరిచారని సుమారు 30 మందిపై ఫారెస్ట్ అధికారులు వీరన్నపల్లి పోలీస్ స్టేషన్లో మంగళవారం ఫిర్యాదు చేశారని తెలిసింది. 30 మందిపై పోలీస్ కేసు నమోదు చేశారని సమాచారం.
లేదు, అందరికీ ఉండాలి భూమి, అందరు మాట్లాడతాం మేము. అందరికి మాకు ఎన్ని మనుషులు ఉన్నామో, అందరు కడపలేని ఉన్నామో, అందరు వస్తాం మేము, అందరు మాట్లాడతాము. అందరికి భూమి లేదు, జాగా లేదు మాకు.
సీను.